తెలంగాణ అంతటా ఒకటే, రాష్ట్రం అంతటా ఒకటే ఒకే ఒకే గ్రామీణ బ్యాంకు తెలంగాణ గ్రామీణ బ్యాంకు. సో గ్రామీణ బ్యాంకులు అంటే ఇంతకుముందు ఒక చిన్న అపోహ ఉండేది చాలామందికి. అంటే అక్కడ జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ అని, లేకపోతే ఓన్లీ రైతులకి వ్యవసాయ రుణాలు కానీ, లేకపోతే మహిళా సంఘాలకి లోన్లు లోన్స్ మాత్రమే, ఇవి మాత్రమే ఉండేవి ఉంటాయని చాలామందికి ఒక అంటే ఒక అపోహ ఉండేది. కానీ ఇంతకుముందు గ్రామీణ బ్యాంకులకి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉంది. తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మేము అంటే పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్కి తర్వాత ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్కి ధీటుగా అన్ని రకాల సేవలు సదుపాయాలను మేము మనం అన్ని శాఖల నుంచి మనము కల్పిస్తున్నాము తెలంగాణ గ్రామీణ బ్యాంకులో. తర్వాత ఇది ఆల్ ఇండియా లెవెల్లో తెలంగాణ గ్రామీణ బ్యాంకు అంటే బిజినెస్ పరంగా ఐదో స్థానంలో ఉంది. ఈ ఈ మధ్యకాలంలో ప్రతి రాష్ట్రంలో ఒకే ఒక గ్రామీణ బ్యాంకు ఉండాలి, వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు చాలా ఆర్ఆర్బీస్ని విలీనం చేయడం జరిగింది. ఆ విలీన ప్రక్రియ తర్వాత మన స్థానం ఐదో స్థానం ఆల్ ఆల్ ఇండియాలో. సో ఇప్పుడు డెబ్బై ఆరు డెబ్బై ఆరు వేల కోట్ల వ్యాపారంతో మనం యాక్చువల్గా ఈరోజు ఉన్నాము తెలంగాణ గ్రామీణ బ్యాంకు. మన దగ్గర డిపాజిట్స్కి వచ్చే లోపల మనకు సేవింగ్స్ బ్యాంక్స్ అంటే పొదుపు ఖాతాలు, కరెంట్ అకౌంట్లు, ఆర్డీ అకౌంట్స్, తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్లు, తర్వాత మనకు అలాగే ఈ డిపాజిట్ అకౌంట్స్ అంటే లావాదేవీలు జరుపుకోవడానికి మీరు ప్ర ప్రతిసారి బ్రాంచ్కి రావాల్సిన అవసరం లేకుండా కొన్ని డిజిటల్ ఆన్లైన్ సదుపాయాలు కూడా మేము కల్పించడం జరుగుతుంది. బ్యాంక్ నుంచి ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, మొబైల్ బ్యాంకింగ్ కానీ, తర్వాత ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్స్ కానీ, యూపీఐ పేమెంట్స్ కానీ, చాలా రకరకాల డిజిటల్ సేవలు కూడా కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. ఒకవేళ మీకు వీటి గురించి పూర్తి సమాచారం ఏమైనా లేకపోతే మీరు మా శాఖ సిబ్బందిని మీరు సో మీరు మాట్లాడవచ్చు. వాళ్ళ దగ్గర నుంచి మీకు దీనికి సంబంధించిన మొత్తం యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే లోన్స్కి వచ్చే లోపల రైతు రుణాలే కాకుండా, మన మహిళా సంఘాలకు రుణాలే కాకుండా, అంటే ఈ డైరీస్కి, తర్వాత షీప్ యూనిట్స్కి కానీ, ట్రాక్టర్స్కి కానీ, తర్వాత హార్వెస్టర్స్కి కానీ, తర్వాత మనకి హార్టికల్చర్ కానీ, అన్ని రకాల లోన్స్ మీరు ఏదైనా కానీ ప్రతి అన్ని వ్యవసాయ రంగానికి సంబంధించినవే కాకుండా ఇతర వ్యవసాయ రంగాలకు సంబంధించిన లోన్స్ కూడా మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అలాగే హౌసింగ్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, తర్వాత చిన్న చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి వాళ్ళకి ముద్రా లోన్స్ కానీ, సో అన్ని రకాల లో లోన్ అంటే రుణ సదుపాయాలు కూడా మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కల్పిస్తుంది సార్. అలాగే మీకు అందరికీ తెలుసు, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ సురక్ష బీమా యోజన, ప్రైమ్ మినిస్టర్ జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన అని సెంట్రల్ గవర్నమెంట్ ఆ, కొన్ని ఈ ప్రోడక్ట్స్ లాంచ్ చేసింది. యాక్చువల్గా ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన బ్యాంక్ మన బ్యాంక్ నుంచి అన్ని శాఖల నుంచి ఆ, ఈ మనం ఈ కస్టమర్స్కి మనం అందజేయడం జరుగుతుంది. సో నా మనవి ఏంటంటే, ప్రతి ఒక్క కస్టమర్ అందరూ మీరు మా బ్యాంక్లో ఆ, లభిస్తున్నటువంటి సదుపాయాలను, సేవలను సద్వినియోగం చేసుకొని మీరు లాభపడడమే కాకుండా బ్యాంకు అభివృద్ధిలో కూడా మీరు లా మీరు సహాయపడతారు, చేయూతనిస్తారని చెప్పి ఆ, ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you.